అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 90వ భాగము. రచయిత వేదస్విని గారు. చెయ్యి ఎలాగో కాలింది కదా, వీర్ గారితో సేవలు చేయించుకో అని అంటుంది మనస్విని. నీ ఐడియా ఏడ్చినట్లుంది నిత్య. నా చెయ్యి కాలకపోయినా వీరా అంకుల్ ఇద్దరు నన్ను కాలు కింద పెట్టనివ్వడం లేదు. ఇంకా ఏం సేవలు చేయించుకోవాలి నీ పిచ్చి కానీ అని అంటుంది నిత్య కోపంగా. ట్యూబ్లైట్ మను, ఏం అర్థం కావటం లేదా? నీకంటే బెటరేగా 5th class పిల్లలు అర్థం చేసుకుంటారు. నేను చెప్పింది సేవలు చేయించుకోవటం అంటే ఇంట్లో వంట పని, ఇంటి పని చేయించుకోవటం గురించి కాదు. వంట పని కాదు, నీ ఒంటి పని చేయించుకో, అర్థమైందా? సారీ కట్టడానికి హెల్ప్ తీసుకోవటం, బ్లౌజ్ హుక్స్ పెట్టించుకోవడానికి హెల్ప్ తీసుకోవటం, అవసరమైతే స్నానం కూడా చేయించుకో, రొమాంటిక్గా బాగుంటుంది అని అంటుంది నిత్య. మనస్విని సిగ్గుపడుతూ నీకు అస్సలు సిగ్గులేదు నిత్య అని అంటుంది. నా సిగ్గు పక్కన పెడితే నువ్వు కొంచెం సిగ్గుపడకుండా వీర్ గారికి దగ్గరవ్వు అని అంటూ, ఈ ప్లాన్ ఫెయిల్ అయితే ఇంకో ప్లాన్ రెడీగా పెట్టుకో, అది నువ్వే సమయస్ఫూర్తిగా ఆలోచించుకో అని అంటుంది నిత్య. మనస్విని తన ప్లాన్స్ అన్నిటినీ బాగా ఆలోచించి అమలు చేయటానికి సిద్ధంగా ఉంటుంది. కానీ వీర మాత్రం ఇంకా ఇంటికి రాలేదు. మనస్విని వీరాకి ఫోన్ చేస్తుంది. వీర ఫోన్ లిఫ్ట్ చేసి కొంచెం కోపంగానే, చెయ్యి నొప్పి ఎలా ఉంది? మరొకసారి ఆయింట్మెంట్ రాసుకో. నేను మన ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ ఏరియాకి వచ్చాను. ఇంటికి రావటానికి కొంచెం లేట్ అవుతుంది. 8 వరకు వచ్చేస్తాను అని చెప్తాడు వీర్. రాత్రి 8 గంటలు దాటుతుంది. మనస్విని వీరా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి వచ్చి, ఏమైందమ్ము, ఎందుకు డల్గా ఉన్నావు? చెయ్యి నొప్పి ఇంకా అలాగే ఉందా? ఒకసారి డాక్టర్ని పిలిపించనా అని అడుగుతాడు. అమ్ము పెద్దగా నొప్పేం లేదు అంకుల్, వీరా చెయ్యికి వెంటనే బర్నాయిల్ రాశాడు కదా, కొంచెం మంట తక్కువగానే ఉంది అని అంటూ ఇంటి ఎంట్రన్స్ వైపుకే చూస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి అది గమనించి, వీరా ఇంకా ఇంటికి రాలేదు అని డల్గా ఉన్నావా తల్లి అని అడుగుతాడు. మనస్విని, అవును అంకుల్, వీరా నా మీద కోపంతో వెళ్ళిపోయాడు, లంచ్కి కూడా రాలేదు అని బాధపడుతూ చెప్తుంది. రాజేంద్ర, అది నీ మీద కోపం కాదమ్మా, నీ మీద ప్రేమ, నీకు ఏదైనా అవుతుందేమోనని భయం. వీర రాగానే మళ్ళీ నార్మల్ అయిపోతాడు అని అంటాడు. అప్పుడే వీర్ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. మనసుని సంతోషంతో వీరా వచ్చేసావా అని అంటూ వీర ఆఫీస్ బ్యాగ్ తన చేతిలోకి తీసుకుంటుంది. వీర్ మనసుని చెయ్యి వైపుకి చూస్తూ కొంచెం సీరియస్గానే నొప్పి ఎలా ఉంది అని అడుగుతాడు. మనసుని నిత్య చెప్పింది గుర్తు చేసుకొని చాలా మంటగా ఉంది వీరా, ఇంకా ఎక్కువగా మండుతుంది అప్పటికన్నా అని అబద్ధం చెప్తుంది. వీర్ తన కోపాన్ని మర్చిపోయి అప్పటిదాకా సీరియస్గా గంభీరంగా ఉన్న వీర్ అమ్ము చెయ్యి పట్టుకొని, నిజంగానా చాలా మంటగా ఉందా అమ్ము? అలా అనుకుంటే అప్పుడే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళేవాడిని కదా అని కంగారు పడుతూ అడుగుతాడు. వీర కంగారు చూసి మనస్వినికి బాధగా అనిపిస్తుంది అబద్ధం చెప్పినందుకు. వీరాని అలా కంగారు పెట్టడం వల్ల మనస్వినికి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. వీరాకి మాత్రం తన అమ్ముకి నొప్పితో కన్నీళ్లు వస్తున్నాయని అనుకొని, డాడీ డాక్టర్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి అని అంటాడు.
మనస్వినికి ఛ, నా ప్లాన్ ఫెయిల్ అయినట్టేనా అని అనుకుంటుంది. రాజేంద్ర మాత్రం మనస్విని ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంతకు ముందు రాజేంద్ర అడిగితే మనస్విని నొప్పి ఆల్మోస్ట్ తగ్గిపోయింది అని చెప్తుంది కదా. మనస్వినికి కూడా ఆ విషయం గుర్తొచ్చి రాజేంద్ర వైపుకి చూడలేక ఇబ్బంది పడుతూ చాలా ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజేంద్ర మాత్రం నవ్వుకుంటూ మనస్విని మనసును అర్థం చేసుకొని, ఏం పర్వాలేదు వీర్, డాక్టర్కి చూపించినా కూడా కాలిన గాయానికి ఆయింట్మెంట్ మాత్రమే ఇస్తాడు. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడకూడదు కదా, 2 రోజుల్లో అదే తగ్గిపోతుందిలే, ఇప్పుడు డాక్టర్ ఏం అవసరం లేదు అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. అంతే అంటారా డాడ్, ఏం పర్వాలేదు కదా అని కంగారు పడుతూ అంటాడు వీర్. చెప్పాను కదా వీర్, ఏమీ కాదు, నువ్వేం టెన్షన్ పడకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ ఫ్రెష్ అవటానికి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్ము కాస్త గిల్టీగా ఫీల్ అవుతూ, సారీ అంకుల్, వీరాకి అబద్ధం చెప్పాను, వీరా నా మీద కోపంగా ఉన్నాడు కదా, తన కోపం తగ్గించాలని అలా చెప్పాను అని అంటుంది. రాజేంద్ర నవ్వుకుంటూ, మీ ఇద్దరి మధ్య జరిగే విషయం నాకెందుకమ్మా, మీ కోపం ఏదో మీరే తెలుసుకోండి అని లోపలికి వెళ్ళిపోతాడు. మనస్విని వీరా కోసం కాఫీ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. వీరు ఫ్రెష్ అయి వచ్చి కాఫీ తీసుకొని తాగుతూ మనస్వినిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. మనస్విని ఏదో తప్పు చేసినట్లుగా ఫీల్ అవుతూ కనిపిస్తూ ఉంది వీరాకి. మనస్విని వీరా చూపుల నుండి తప్పించుకొని, నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను వీరా అని వాష్రూమ్లోకి వెళ్తుంది. మనస్విని ఫ్రెష్ అయి వచ్చి టవల్ కట్టుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తుంది. కబోర్డ్ ఓపెన్ చేసి చీర తీసుకొని స్కర్ట్ బ్లౌజ్ వేసుకుంటూ ఉంటుంది. మనస్విని చేతులకి కొంచెం ఎక్కువగానే కాలటంతో నిజంగానే తనకు డ్రెస్సింగ్ చేసుకోవటం కష్టంగానే ఉంటుంది. కానీ మన అమ్ము తన తిప్పలేదో తను పడుతూ బ్లౌజ్ బ్యాక్ హుక్స్ పెట్టుకుంటూ ఉంటుంది. వీర అమ్ము ఏంటి ఇంకా రావటం లేదు, ఆకలేస్తుంది అని అనుకొని, అమ్ము అయిపోయిందా, పద తొందరగా నాకు ఆకలేస్తుంది, నువ్వు కూడా మెడిసిన్ వేసుకునే సమయం అయ్యింది అని అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వస్తాడు వీర్. మనస్విని మిర్రర్ ముందు నిలబడి బ్లౌజ్ హుక్స్ పెట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వీర లోపలికి వచ్చి రాగానే మనస్విని మిర్రర్లో నుండి చూస్తూ నోట మాట రాక అలాగే ఉండిపోతాడు. మనస్విని కూడా తన ఒంటిపైన చీర లేదన్న విషయం మర్చిపోయి వీర వైపుకి తిరిగి, ఆకలేస్తుందా వీర, ఒక 5 మినిట్స్ అయిపోతుంది అని అంటుంది. వీర నుండి రెస్పాన్స్ లేకపోవటంతో వీరాని గమనిస్తూ ఉంది అమ్ము. వీర చూపులో ఏదో తేడా కొట్టి తనను తాను చూసుకుంటుంది మనస్విని. తన ఒంటిపైన చీర లేదని వెంటనే వెనుకకు తిరిగి పక్కన ఉన్న చీరను తీసుకొని ఒంటిపైన కప్పుకుంటుంది మన అమ్ము. మనస్విని వీర్ వైపు చిరుకోపంగా చూస్తూ, ఏంటి వీరా అలా డైరెక్ట్గా లోపలికి రావటమేనా అని సీరియస్ అవుతూ ఉంటుంది. వీర్, నా అమ్ము దగ్గర నాకు రిస్ట్రిక్షన్స్ ఏంటి, అయినా నాకు లైసెన్స్ కూడా వచ్చింది నా అమ్మును ఎలా అంటే అలా చూడటానికి అని అంటూ మనస్విని దగ్గరగా వస్తూ ఉంటాడు.
మనస్విని కోపంగా వెళ్ళు వీరా ఇక్కడ నుండి, నేను చీర కట్టుకోవాలి అని అంటుంది. వీరు కూడా తన మనసు మార్చుకొని అక్కడి నుండి వెళ్ళాలని లేకపోయినా వెళ్ళ తప్పదు అని అనుకొని తొందరగా ఫ్రెష్ అయ్యి రా అమ్ము అని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. మనస్విని తన మిగిలిపోయిన బ్లౌజ్ హుక్స్ పెట్టుకుంటూ ఉండగా అప్పుడు నిత్య చెప్పిన విషయం గుర్తుకు వస్తుంది. మనస్విని అయ్యో అని తన తల మీద కొట్టుకొని నా ప్లాన్ నేనే మర్చిపోయాను అని అనుకుంటూ వీరా వీరా అని పిలుస్తూ ఉంటుంది. వీర్ ఏంటి అమ్ము అని అనుకుంటూ లోపలికి వస్తాడు. మనస్విని తన చెయ్యిని వీరాకి చూపిస్తూ నా చెయ్యి చూడు ఎలా కాలిపోయిందో, చాలా నొప్పిగా ఉంది, హుక్స్ పెట్టుకోవటం నా వల్ల కావటం లేదు, ఇప్పుడు నేను ఎలా చీర కట్టుకోవాలి, కొంచెం హెల్ప్ చెయ్యి అని సిగ్గుగా ఉన్నా కూడా తన ఒంటి మీద ఉన్న చీరను పక్కన వేసి నాటకీయంగా అంటుంది మనస్విని. వీరాకి కొంచెం అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది మనస్విని ప్రవర్తన. ఎందుకంటే ఇంతకు ముందు వీర్ లోపలికి వస్తే కోప్పడింది కదా అమ్ము.